మైనింగ్ మాఫియాలో Ponnavolu Sudhakar Reddy. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? Ponnavolu Sudhakar Reddy ఏంటి, మైనింగ్ మాఫియాలో ఉండడం ఏంటి అంటే అదేనండి ఇక్కడ పెద్ద ట్విస్టు. Ponnavolu Sudhakar Reddy గత ప్రభుత్వ హయాంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి భక్తుడిగా బాగా పేరు సంపాదించాడు. అయితే Ponnavolu Sudhakar Reddy గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటించారో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ సమయంలో ఆయన కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ రోధించారు. గుర్తుందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు పెను ప్రమాదంలో ఉన్నారు అని అని చెప్పేసి ఆ తర్వాత ఏం పర్వాలేదు ఎట్లయినా మనమే గెలుస్తామని చెప్పేసి సముదాయించే పని చేశారనుకోండి. ఇప్పుడు కట్ చేస్తే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏంటి అంటే మదనపల్లె, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఈ మదనపల్లె ప్రాంతం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది ఏంటి? ఫైళ్ళు తగలబడింది. ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్ళు తగలబెట్టారు చూశారు. సో దాని వెనకాల భయంకరమైన కుట్ర ఉంది అని చెప్పేసి ఓ ప్రక్కన ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా అక్కడ ప్రాంత ప్రజలు ఏదైతే తంబళ్ళపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది రైతుల దగ్గర రిజర్వాయర్ల కోసం భూమిని సేకరించి ఆ భూమిని ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళకి మరి పారితోషికం ఇవ్వాలిగా, అవి కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేశారు అని చెప్పేసి ఆ రైతులు ఏదైతే పెద్దిరెడ్డి ముదిన్ రెడ్డి గారిని మొన్న ప్రశ్నించడానికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఏదైతే దాడులకు పాల్పడ్డారో ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఇప్పుడు కొన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చింది ఏంటి అంటే, ఇదే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి Ponnavolu Sudhakar Reddy గారికి మైనింగ్లో కూడా క్వారీలు ఇచ్చారట. ఏదైతే కలర్ గ్రానైట్ అది చాలా వాల్యుబుల్ మెటీరియల్, సో దానికి మంచి డిమాండ్ కూడా ఉంది విదేశాల్లో. మరి అటువంటిది అప్పనంగా ఆయనకి ఇచ్చేశారంట Ponnavolu Sudhakar Reddy గారికి. ఏ విధంగా ఇస్తారు? పోనీ దానికి ఒక నిబంధనలు ఉంటాయి, నిబంధనలన్నీ కూడా అతిక్రమించి ఆ విధంగా ఇచ్చేస్తున్నారు అంటే ఇదే పెద్ద ఆశ్చర్యానికి గురి చేసింది. సో peddireddy ramachandra reddy గారు ఆశీస్సుల మేరకు, అంటే peddireddy ramachandra reddy గారన్నా జగన్మోహన్ రెడ్డి గారన్నా పెద్ద వ్యత్యాసమే ఉండదు. సో ఇద్దరు ఇద్దరే, సో పార్టీలో పెద్దలు. మరి ఇటువంటి వాళ్ళ ఆశీస్సులు లేకుండా ఏదైనా జరుగుతుందా అంటే ససేమిరా జరగదు. సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో Ponnavolu Sudhakar Reddy గారికి సహజ వనరులన్నీ కూడా ఈ క్వారీలకు సంబంధించిన వ్యవహారం కానీ ఇసుక కానీ అన్నీ అంట సర్వం అప్పచెప్పేశారట. సో బహుశా అందుగురించేనేమో అసలు ప్రమాదంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆ సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, ప్రమాదంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే Ponnavolu Sudhakar Reddy గారా? ఇప్పుడు ఈ మైన్స్కు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా వెలుగులోకి వస్తే ఏమవుతుంది? ఓ ప్రక్కన ఆదాయం కోల్పోతుంది, అదేవిధంగా ఇందులో అక్రమాలు ఏమైనా సరే జరిగి ఉంటే అవి కూడా బయటపడతాయి. అవి బయటపడితే ఖచ్చితంగా శిక్షార్హులే. ఇటువంటి క్రమంలో ఇక్కడ నాలుగు ఎకరాల ఈ కలర్ గ్రానైట్కి సంబంధించిన క్వారీలని అప్పచెప్పటం, పైగా ఇక్కడ ఏదైనా సరే నిబంధనలకి నిబంధనలకు లోబడి ఏదైనా సరే క్వారీలు కావచ్చు, మైన్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఏదైనా సరే ఇంత తవ్వాలి అంటే దానికి ఇన్ని మీటర్లని ఉంటుంది.
అంతవరకు వాళ్ళు తవ్వుకుంటే అది వేరే అంశం. అసలు ఇక్కడ వీళ్ళు ఇచ్చిన క్వారీయే నిబంధనలకు విరుద్ధంగా, అంటే సాధారణంగా కొంతమంది కూడా అప్లై చేసుకున్నారట. ఒక ముస్లిం మహిళ కూడా అప్లై చేసుకుంటే వాటన్నిటిని ప్రక్కన పెట్టేసి ponnavolu sudhakar reddy గారి కుమారుడైనటువంటి పొన్నవోలు కార్తిక్ రెడ్డి ఆయన పేరు మీద హ్యాండ్ ఓవర్ చేస్తారంట ఈ క్వారీలు. పైగా ఇక్కడ ఇది ఏదైతే ఈ మైన్స్లో ఉన్నదో ఈ కలర్ గ్రానైట్ అనేది ఇది చాలా వాల్యుబుల్ ఐటమ్ అనమాట. సో ఈ క్రమంలో ఈ వాల్యుబుల్ ఐటమ్ని సాధారణంగా ఏడాదికి యాభై కోట్ల రూపాయల వరకు ఆదాయం ఉంటుందంట. అది ఏంటి, నిబంధనలు లోబడి తవ్వితే, అదే నిబంధనలు అతిక్రమిస్తే ఇంకా అది ఎంతకైనా సరే సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వడ్డించేవాడు మనవాడైతే మనం ఊరు చివరన్నా కానీ వచ్చేస్తుంది, అంటే బంతి చివరన్నా వచ్చేస్తుంది కదా. ఆ తరహాలో ఇక్కడ ponnavolu sudhakar reddy గారు ఇక ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కేసులోనూ ఆయనే వాదనలు వినిపిస్తూ ఉన్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన భక్తుడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పుడే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఆయన నియమించడం జరిగింది. సో ఇక ఆయన స్వామి భక్తి మామూలుగా ప్రదర్శించలేదు. దానికి తగినట్టుగా ఇక పెద్దిరెడ్డి గారి ఆశీస్సులతోనే ఈ విధంగా క్వారీలు కూడా ఇచ్చేశారట. సో ఈ క్రమంలో అసలు చి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏం జరిగింది, మైన్స్కు సంబంధించి సహజ వనరులు అన్నీ కూడా కొల్లగొట్టేశారు అని చెప్పేసి సాధారణంగా అక్కడ ఏదైతే భూ కబ్జాలకు పాల్పడ్డారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో, మొన్నటి వరకు కూడా పదివేలు ఇరవై వేల ఎకరాలు మాత్రమే అని అనుకుంటే అది కాస్త లక్షా యాభై వేల ఎకరాల వరకు కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వీళ్ళు స్వాధీనపరుచుకున్నారు అన్నట్లుగా సమాచారం. సో దీనికి సంబంధించిన వ్యవహారం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పేసి ఆ విధంగా ఫైళ్ళు తగలబెట్టారు. పైగా ఆర్డీఓలు, పాత ఆర్డీఓ కొత్త ఆర్డీఓ ఆదివారం పూట వాళ్ళు ఆ కార్యాలయానికి రావడం ఏంటి, సీసీ కెమెరాలు అనేవి పది రోజుల ముందు నుంచే పనిచేయకపోవడం ఏంటి, వారిద్దరు కూడా మరలా కలవడం ఏంటి, అదేవిధంగా ఒక సీనియర్ అసిస్టెంట్, ఇప్పుడు వీళ్ళందరిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, వాళ్ళందరిని సస్పెండ్ చేసింది. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తూనే ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇంకా ఎంతమంది పేర్లు రాబోతున్నాయి, ఇంకెంతమంది అధికారులు సస్పెండ్ కాబోతున్నారు? మనం ఇప్పుడే కాదు, గత రెండు సంవత్సరాలుగా పలు సందర్భాల్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. అధికారులు మీ నిబంధనలు మీరు అతిక్రమించి కనుక పనిచేసి ఏదో వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలి అని కనుక భావిస్తే చిక్కులు ఎదుర్కొనేది మీరే. ఎందుకంటే వీళ్ళకి ఐదేళ్ల అధికారం మాత్రమే ఉంటుంది. ఆ ఐదేళ్ల అధికారంలో ఆ నాయకులు చెప్పినట్లుగా కనుక వ్యవహరిస్తే చివరికి బుక్ అయిపోయేది అధికారులు అని చెప్పేసి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరలా అదే జరిగింది. సో వాళ్ళదేముంది, ఓడిపోయారు, ప్రక్కిలిపోయారు. ఇప్పుడు కేసులు నమోదైంది ఎవరిపైన, సస్పెండ్ అయింది ఎవరిపైన, శిక్ష అనుభవిస్తుంది ఎవరు? అధికారులే కదా. అధికారులు ఖచ్చితంగా రిటైర్మెంట్ అయ్యేంత వరకు ప్రభుత్వంలోనే ఉంటారు, భాగస్వాములు. సో ప్రభుత్వాలు అనేవి మారిపోతూ ఉంటాయి. ఆ పార్టీ అధికారంలో రావచ్చు, ఇంకో పార్టీ అధికారంలో రావచ్చు, కానీ బలైపోతుంది మాత్రం అధికారులే. సో ఇప్పుడు peddireddy ramachandra reddy గారి పైన ఏమైనా కేసు నమోదైందా? పోనీ అక్కడ ఆ యొక్క అక్రమాలు కానీ అవినీతి కానీ చేసింది ఎవరు ప్రధానంగా? కానీ వీళ్ళ ప్రమేయం లేకుండా, అధికారుల ప్రమేయం లేకుండా జరుగుతుందా? జరగదు. కానీ వాళ్ళకి ఇచ్చేది ఎంత? ఏదో ఒక ఐదు లక్షలు పది లక్షలు ఏదో ఏమాత్రం ఇస్తారు. సో దానివల్ల ఏమవుతుంది, వీళ్ళ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళు అక్కడ సహజ వనరులన్నింటినీ కూడా కొల్లగొట్టుకుంటున్నారు. తీరా విషయం వచ్చేసరికి ఏమవుతుంది, అక్కడ అధికారికంగా సంతకం పెట్టింది ఎవరు? అధికారులే. ఈ అధికారులే కదా అక్కడ సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయేది. కానీ ఓవరాల్గా చెప్తారు, మాకు ఆయన చెప్పారు, ఆ మంత్రి గారు చెప్పారు, ఈ మంత్రి గారు చెప్పారంటే అవి పరిగణలోకి తీసుకోరు కదా. ఒకవేళ కోర్టుకు వెళ్ళినా కానీ కోర్టు పరిగణించదు అది. మరి వాటన్నిటిని విస్మరించి వీళ్ళకి నిబంధనలు తెలియవా? వీళ్ళందరూ చదువుకున్నవారే కదా, ఐఏఎస్ అధికారులు, గ్రూప్ వన్లు, గ్రూప్ టూలు అధికారులు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు అంత పెద్ద చదువులు చదువుకున్న తర్వాత ఈ విధంగా ఇట్లాంటి వాటిల్లో దొరికిపోతున్నారు అంటే దీనిని బట్టి ఏం చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ponnavolu sudhakar reddy గారు, ఆయన కుమారుడు పొన్నవోలు కార్తీక్ రెడ్డి. సో వాళ్ళకి ఈ విధంగా ఈ మైన్స్కి సంబంధించింది కానీ ఈ సహజ వనరులన్నిటికి సంబంధించిన క్వారీలన్నీ కూడా అప్పనంగా అప్పచెప్పేశారు. పైగా ఇక్కడ ఏంటి, ప్రభుత్వానికి చెల్లించవలసింది కూడా ఎంతో కొంత ఉంటుంది. సో ప్రభుత్వానికి అసలు చెల్లించారా? చెల్లిస్తే ఎంత చెల్లించారు? వీళ్ళు ఎంతవరకు తవ్వుకున్నారో తవ్వుకున్న దానికి తగినట్టుగా ప్రభుత్వానికి ఇంత మొత్తంలో చెల్లించాలి, టన్నుకి ఎంత ఉంటుంది లేదా లోడుకి ఎంత ఉంటుంది, ఆ లోడుకి ఎంత ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగా చెల్లించారా? ఉదాహరణకు ఒక పది మీటర్లు తవ్వాలి, వీళ్ళ పది మీటర్లే తవ్వారా? మరి ఆ పది మీటర్లకు గాను తవ్వినంత వరకు ప్రభుత్వానికి ఎంత చెల్లించవలసి ఉంటుంది, అది చెల్లించారా చెల్లించలేదా? ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. సో నిన్ననే దానికి సంబంధించిన వ్యవహారం, ఆ లెటర్ ఇవన్నీ బయటపడతాం. ఇప్పుడు దర్యాప్తు అనేది మొదలయ్యింది. సో ఇక ముందు ముందు ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి అనేది కూడా చాలా కీలకంగా మారబోతుంది. సో ఏదైతే మొన్నటి వరకు కూడా peddireddy ramachandra reddy గారు ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు అని అంటే, ఇప్పుడు దీనికి సంబంధించిన వ్యవహారం కూడా ఆయన కనుసన్నల్లోనే జరిగింది అన్నట్లుగా ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇక ముందు ముందు ఇంకెన్ని ఉంటాయో మామూలుగా చెప్పవలసి వస్తే వైసీపీలో అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు సంబంధించి కొంతమంది నాయకులు, కోస్టల్లో కొంతమంది నాయకులు, అలాగే చిత్తూరులో కొంతమంది నాయకులు, మరికొన్ని ప్రాంతాల్లో మరికొంతమంది నాయకులు, ఈ విధంగా ఎక్కడికక్కడ ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు చక్కగా భాగాలుగా విభజించేసుకొని ఎవరికి వాళ్ళు వాటాలు చేసేసుకున్నారు అన్నట్లుగా ఈ సహజ వనరులన్నింటినీ కూడా కొల్లగొట్టేశారు అన్నట్లుగా ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఒకదాని తర్వాత ఒకటి అన్ని అంశాలు తెరపైకి వస్తూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో మరి ముందు ముందు ఇంకెటువంటి విషయాలు కూడా బయటికి రాబోతున్నాయి అనేది కూడా చూడవలసి ఉంది. అట్లాగే ఏదైతే నెల్లూరు జిల్లా ఉందో ఆ నెల్లూరు జిల్లాలో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన అప్పట్లో మంత్రిగా ఉన్నారు కదా, ఆయన కూడా ఈ ఈ విధంగా లైమ్ స్టోన్ దాన్ని ఏ విధంగా తవ్వేసుకున్నారు, అక్రమంగా తరలించేసుకున్నారు అని చెప్పేసి అప్పటి నుంచే విమర్శలు, నిరసన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఈ విధానం ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాలో ఈ విధంగా మైన్స్ అన్నింటినీ కూడా తవ్వేసి చేసుకున్నారు అన్నట్లుగా అయితే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇంక దర్యాప్తు ఎంత వేగవంతంగా జరిగి అసలు వాస్తవాలు బయటకు వస్తున్నాయా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మైనింగ్ మాఫియాలో ponnavolu sudhakar reddy అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.